హాయ్ ఫ్రెండ్స్, ఓం నమః శివాయ. శివరాత్రి రోజు యనమలకుదురు శివాలయం ఇన్సైడ్ వ్యూ ఒకసారి చూద్దాం. ఆ రోజే వీడియో తీశాను, కానీ కొద్దిగా బిజీ షెడ్యూల్ వల్ల, వర్క్స్ వల్ల, ఫ్రెండ్ మ్యారేజ్ వల్ల కొద్దిగా లేట్ అయిందండి, ఏమనుకోకండి. ఒకసారి చూసేద్దాం. చూడండి, పైన ఫస్ట్ ఫ్లోర్లో నందీశ్వరుడు అండి. చాలా పెద్ద విగ్రహం, ఏకశిలా విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారు చూద్దాం. ఇలా ఇన్సైడ్ టోటల్గా చాలా వరకు కవర్ చేశాను, ఒకసారి చూసేద్దామండి. ఆ రోజు భక్తులు చూడండి క్యూ లైన్లో. కాకపోతే క్యూ లైన్స్ చాలా బాగా అరేంజ్ చేశారండి, నీట్గా. లోపల కూడా అంత ఇబ్బంది ఏం లేకుండా చాలా బాగుందండి. అష్టలక్ష్మి అమ్మవార్లు అండి, ఒకసారి చూసేయండి. అష్టలక్ష్మి అమ్మవార్లు, వారాహి అమ్మవారు, మహంకాళి, మహాలక్ష్మి, సరస్వతి అమ్మవారు, చాముండేశ్వరి అమ్మవారు, వైష్ణవిదేవి. లోపల చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా వెళ్ళిన వాళ్ళు నీట్గా అబ్జర్వ్ చేయండి. చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా దేవుళ్ళు ప్రతిష్ఠించారు. ఈ రామలింగేశ్వర ఆలయం చాలా ఫేమస్ అండి. యనమలకుదురు విజయవాడలోనే చాలా ఫేమస్ శివాలయం. అండ్ శివరాత్రి రోజు మంచిగా ప్రభలు అన్నీ ఉత్సవాలు జరుగుతాయండి. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. అంగరంగ వైభవంగా జరుగుతుందండి. గుడిని చూడండి, ముస్తాబు చేశారు పూలతో, లైటింగ్తో. భక్తులకి మంచిగా సౌకర్యవంతంగా చేశారండి. క్యూ లైన్లు కూడా చాలా బాగున్నాయి. చూసేద్దాం, చూపిస్తాను టోటల్గా, ఒకసారి చూసేయండి. ఈ వీడియో ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫైనల్ వరకు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అంత టోటల్గా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. టెంపుల్ చూడండి, ఇదంతా ఏకశిలలో చెక్కినట్లుగా చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, భక్తులు చూడండి ఎలా క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు.
చాలా బాగుందండి డెకరేషన్ కానీ అంతా. ఆ రోజు కింద ప్రభలు ప్రభల వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, క్లియర్గా చేశాను. చాలా బాగుందండి, చాలా బాగుంది, వైరల్ అయింది. ఒకసారి చూడండి ఈ వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి మహాలక్ష్మి అమ్మవారు. ప్లస్ నెక్స్ట్ మనకి చూడండి ఇక్కడ అమ్మవారు మహాసరస్వతి అమ్మవారు అండి. చాలా అందరు దేవతల్ని అందులో ప్రతిష్ఠించారండి శివాలయంలో. చాలా మంచి జరుగుతుందని కూడా ఈ శివాలయాన్ని సందర్శిస్తే చాలా మంచి జరుగుతుందని కూడా అక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. మహంకాళి అమ్మవారు చూసే నవగ్రహాలండి. మనం టోటల్గా క్యూ లైన్లో ఎంటర్ అయితే టోటల్గా అన్నీ కవర్ చేయొచ్చండి. చక్కగా చుట్టూ దేవుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసినట్లు ఉంటుంది. ప్లస్ చుట్టూ ఉన్న ప్రతి దేవుణ్ణి దర్శించుకోవచ్చండి. చాలా బాగుందండి లోపల టోటల్గా ప్రదక్షిణ చేయటం కానీ అన్ని దేవుళ్ళని చూడటం. గణపతి అండి, విఘ్నేశ్వరుడు, జ్ఞాన గణపతి. చూడండి మెయిన్ టెంపుల్, ధ్వజస్తంభం చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎవరైనా చివరి వరకు చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. తిరుమల శ్రీవారి దర్శనానికి ఎలా వెళ్ళాలి అంటే అలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి, కంపల్సరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఒకసారి చూడండి డెకరేషన్ ఎలా ఉందో, టోటల్గా శివాలయం డెకరేషను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రతి ఒక్క దేవుడి ముందు ఆ స్వామికి సంబంధించిన వాహనాలు అది ప్రతిష్ఠించారండి. మనం ఎక్కడ చూడము. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారంటే నెమలి వాహనం, విఘ్నేశ్వరుడి ముందల ఎలిక వాహనం, చాలా క్యూట్గా అండ్ చాలా బాగున్నాయండి. చూసేయండి స్వామివారు చాలా అద్భుతంగా ఉందండి గుడి కూడా. ఒకసారి మీరు ఎప్పుడైనా విజయవాడ వచ్చినప్పుడు కంపల్సరీగా చూడండి. Please subscribe my channel.